మెంతికూర బాగా వచ్చింది కదా స్వీటీ.
ఉమ్. ఎన్నాళ్ళైందమ్మా ఏసి?
నేనా ఒక టెన్ డేస్ కూడా అవ్వలేదు స్వీటీ.
ఉమ్.
అది ఇవేమో పదహారో పదహారో తారీఖు వేసే ఇవన్నీ, అదే మిగతా ఆకుకూరలన్నీ.
ఏవన్నీ? ఉమ్.
ఇదైతే కనుక పద్దెనిమిదో తారీఖు ఇరవయో తారీఖు వేసాను అనమాట. చాలా బాగా వచ్చింది చూడు.
ఉమ్.
మనకి ఇదంతా వస్తే కనుక టూ టైమ్స్ వండుకోవచ్చు మనం.
ఉమ్.
ఇది డైరెక్ట్గా ఇట్లా మొత్తం తీసేయచ్చు, కానీ ఎందుకు ఇది అదిగినంత మనం పడేస్తాం.
మట్టి అదంతా. ఉమ్.
అదే మట్టిలో కలిపేస్తే కనుక మళ్ళీ మాన్యూర్ అయిపోద్ది కదా.
ఉమ్.
అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఇట్లా కట్ చేస్తుంటా చూడు. అది మనకు కూడా ఒక పని తగ్గుద్ది కదా వండుకునేటప్పుడు.
ఉహు. ఉమ్. మిగతావన్నీ ఏంటి? ఇదేంటిది?
ఇదేమో వైట్ గోంగూర, ఇదేమో తెల్ల తో ఎర్ర ఎర్ర తోటకూర, ఇదేమో పాలకూర.
ఉమ్. ఉమ్. ఉమ్.
పాలకూర చుక్కకూర నాకు గుర్తుండదు. ఇదిగో ఇది పేర్లు గుర్తుండవు స్వీటీ.
ఉమ్.
ఇది ఇది ఒకటే అనుకుంటా.
ఉమ్.
రెండు ప్యాకెట్లు ఉన్నాయని వేసా.
ఉమ్.
ఇప్పటికి ఇట్లా ఉన్నాయి, టెన్ డేస్కి అలా వచ్చినాయి. ఇది ఇంతవరకే తీసేసి హాఫ్ తీసేసి హాఫ్ అట్టు పెడతాను స్వీటీ, ఎందుకంటే మనకు ఎక్కువ అవుద్ది కాబట్టి దీనిలోనే ఉంటే చక్కగా ఉంటుంది కదా.
ఉమ్. ఈ టెన్ డేస్కే ఇంత అయిపోయిందా?
అదిగో నేను మెంతులు నానబెట్టి వేసాను స్వీటీ, బాగా వస్తుంది కదా, తొందరగా వచ్చేస్తుంది మెంతులు నానబెట్టి వేస్తే కనుక. అంటే హాఫ్ అంతా దీనిలోకి వెళ్ళిపోద్ది కదా నానిపోవటం వరకే, అందుకని నానబెట్టేసి వేస్తా.
ఉమ్.
యాక్చువల్గా ఇది సరిపోద్ది, కానీ ఇదిగో వాటర్ పడితే కనుక ఇట్లా అయిపోద్ది అనమాట.
ఉమ్.
ఇది కట్ చేసాం కదా ఇట్లా వాటర్ పడిపోతే పోద్ది.
ఉమ్.
మనం గబుక్కుని ఏదైనా వాటర్ పడినా చేసినా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే కనుక తీసి అట్టి పెట్టుకుంటే మనం ఇలా చేసేసుకున్నాం అనుకో, ఆ కింద వేర్లు అవన్నీ దానిలోనే ఉండి దానిలోనే కలిసిపోతే మళ్ళీ వేసేటప్పుడు ఏం చేస్తానంటే మొత్తం కలిపేస్తాను నేను.
ఉమ్.
మొత్తం కలిపేస్తే అడుక్కి వెళ్ళిపోద్ది అదంతా.
ఇప్పుడు ఇటువైపు హాఫ్ తీసి ఇటువైపు హాఫ్ మళ్ళీ తీస్తావా?
అదే ఇది సరిపోద్ది కదా అని చూస్తున్నాను స్వీటీ. ఇది సరిపోద్ది కదా మనకి.
ఇంకొద్ది తీ. పప్పులోకి అయితే సరిపోద్ది, ఓన్లీ కూర అంటే కొంచెం కొంచెం కావాలి.
ఇంకొద్ది పప్పులోకి వేస్తాను రా. పప్పులోకి అయితే బా ఇంత హాఫ్ తీస్తాను అయితే.
ఉమ్.
ఒక్క ఆకుపోయినా బాధ అనిపిస్తుంది స్వీటీ నాకు.
ఉమ్.
ఆర్గానిక్ కదా, కష్టపడి పెంచుకుంటాం. చాలే ఇంకా.
చాలు ఇంకా.